దాన్ని పూర్తిగా నమ్మి తినేస్తే మీకే నష్టం, షుగర్ పెరిగిపోద్ది, ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఈ అపోహలు నమ్మకండి. ఫస్ట్ అసలు ఏం తీసుకోవద్దో తెలియాలి. షుగర్ పేషెంట్స్లో ప్రాబ్లం ఏంటంటే, ఏదైనా ఆహారం సడన్గా షుగర్ని పెంచేది కానీ ఎక్కువ షుగర్ని పెంచేది కానీ తీసుకుంటే ఏమైందంటే, షుగర్ పేషెంట్స్లో ప్రాబ్లం ఏంటి, మామూలు పర్సన్ ఒక స్వీట్ తిన్న ఐస్ క్రీమ్, అందుకని సడన్గా షుగర్ని పెంచేది, ఎక్కువగా షుగర్ని పెంచేది అసలు తినకూడదు. ఏంటవి ఏంటంటే స్వీట్స్, మామూలు చక్కెర, బెల్లము, తేనె, చెరుకు, కొబ్బరి నీళ్ళు, ఈ బేకరీలో దొరికే items like bread, biscuits, cool drinks, ఇవి అస్సలు తినకూడదు. డైలీ మనం మామూలుగా మన ఇండియా, సౌత్ ఇండియాలో ఎక్కువ బియ్యం తింటాం. కానీ బియ్యంతో ప్రాబ్లం ఏంటంటే, బియ్యం అంటే అన్నం, తెల్లన్నం. ఏదైనా మనం ఫుడ్ని పాలిష్ చేస్తే అది షుగర్ని పెంచేస్తుంది. ఎందుకంటే బియ్యం చుట్టూ యాక్చువల్లీ మామూలు పొట్టు ఉంటుంది. పొట్టు అనేది షుగర్ని తగ్గిస్తుంది, ఎందుకంటే పొట్టులో ఫైబర్ ఉంటుంది. మనం ఏం చేస్తున్నాం, పొట్టు తీసేసాం, పాలిష్ చేసాం, 3-4 సార్లు పాలిష్ చేసాం, మొత్తం ఫైబర్ పోయింది. ఫైబర్ పోయింది తింటే ఖచ్చితంగా షుగర్ పెరుగుతుంది. అందుకని అసలు తెల్ల బియ్యం తినకూడదు, అన్నం అనేది తినకూడదు. అసలు ఎంత తింటే అంత పెరుగుతుంది గ్యారంటీ. కొంతమంది మార్నింగ్ నైట్ చపాతీ తింటారు, మధ్యాహ్నం అన్నం తింటారు. ఆ మధ్యాహ్నం కూడా ఖచ్చితంగా షుగర్ పెరుగుతుంది. దానివల్ల ఏం చేయాలి, గోధుమలు తినొచ్చు, పచ్చజొన్నలు తినొచ్చు, రాగులు తినొచ్చు. ఇప్పుడు బ్రౌన్ రైస్ అని అమ్ముతున్నారు, బ్రౌన్ రైస్ కూడా తినొచ్చు. కానీ బ్రౌన్ రైస్ ఏంటంటే డైరెక్ట్ ఉడకబెడితే అది ఉడకదు. ఫస్ట్ ఒక 2 అవర్స్ నానబెట్టి తర్వాత ఉడకబెట్టండి. మామూలు బ్రౌన్ రైస్ కొంచెము టేస్ట్ బాగోదు. బ్రౌన్ రైస్లో కూడా బాస్మతి రైస్ అని దొరుకుతుంది. బ్రౌన్ బాస్మతి రైస్ తీసుకొని దాన్ని 2 గంటలు నానబెట్టి దాన్ని ఉడకబెట్టి తినండి. లేదంటే ఇప్పుడు గోధుమలలో దొడ్డు గోధుమ రవ్వ ఉప్మా చేసుకొని తినచ్చు. అట్నే పచ్చజొన్నలు, రాగులు ఇవన్నీ తినచ్చు. అయితే మామూలుగా షుగర్ పేషెంట్స్లో ఓల్డ్ ఏజ్ వాళ్ళలో చాలా మందికి పళ్ళు ఉండవు. పళ్ళు ఉండని వాళ్ళు చపాతీ అవి తినలేరు. సో వాళ్ళు ఏం చేయొచ్చు అంటే ఈ పచ్చజొన్నలు కానీ రాగులు కానీ గడక వేసుకుని తినొచ్చు, లేదంటే దొడ్డు గోధుమ రవ్వ ఉప్మా చేసుకుని తినొచ్చు. ప్లస్ గోధుమలు కూడా ఎప్పుడైనా సరే మీరు డైరెక్ట్ షాప్లో దొరికే రెడీమేడ్ ఆటా కొనకండి. ఎందుకంటే రెడీమేడ్ ఆటాలో వాళ్ళు ఏం చేస్తారు, మెత్తగా రావడం కోసం ఆ పొట్టు తీసేస్తారు. మీరే గోధుమలు గిన్నె పట్టించి ఆ పొట్టుని జల్లెడ చేయకుండా ఆ పొట్టు కూడా కలిపి తినండి, అప్పుడే లాభం. పొట్టు తీసేస్తే మళ్ళీ నష్టం. ప్లస్ కూరగాయలు ఏం తినచ్చు, మామూలుగా భూమిలోంచి వచ్చే గడ్డలు, ఈ గడ్డల్లో ఉల్లిపాయ, ఎల్లిపాయ, అల్లం తప్ప ఏం తినకూడదు. అంటే ఆలుగడ్డ, కందగడ్డ, చామగడ్డ, ముల్లంగి ఇవేవి తినకూడదు. బీట్రూట్ ఇవేవి తినకూడదు. ఇవన్నీ షుగర్ని పెంచుతాయి. అది కాకుండా మామూలు ఆకుకూరలు, ఈ ఆకుపచ్చ కనబడే కూరగాయలు అన్నీ తినొచ్చు. క్యారెట్ అనేది పచ్చి తింటే షుగర్ పెరగదు, కానీ ఉడకబెడితే కొంచెం షుగర్ పెరుగుతుంది.
సో పండ్లు ఏం తినొచ్చు? మామూలుగా అన్ని పండ్లలో కొంచెం ఫ్రక్టోజ్ అని ఒక షుగర్ ఉంటుంది. ఈ ఫ్రక్టోజ్ మన బాడీలోకి పోయినాక అది షుగర్ అవుతుంది. సో ఏ పండు అయినా కొంచెం షుగర్ని పెంచుతుంది. దాంట్లో ఏదైనా తినాలి అంటే జామకాయ, మోసంబి, అల్లనేరేడు పండు, దానిమ్మ, పొప్పడి పండు తినొచ్చు. ఇవి కూడా ఎక్కువ తినరాదు, వీలైనంత తక్కువ తినండి. మిగతా ఫ్రూట్స్ అయితే అసలు తినకండి. ఈ మధ్య కొత్తగా అవకాడో, పియర్ అని వస్తున్నాయి, అవి కూడా తినొచ్చు. ఇవి కూడా ఎక్కువ తినొద్దు. మామూలు పేషెంట్లు ఏమంటారు, సార్ పండ్లు ఆరోగ్యానికి మంచిది కదా, తినాలి కదా అంటారు. అందరికీ మంచిదే, కానీ షుగర్ పేషెంట్కి పండ్లు మంచిది కాదు. బలం రావాలంటే ఎట్లా? బలం రావాలంటే నట్స్ తినండి. నట్స్ అంటే జీడిపప్పు, ఇవి షుగర్ని పెంచుతాయి. ప్లస్ పాలు, పాలల్లో కూడా లాక్టోజ్ అని షుగర్ ఉంటుంది, అది షుగర్ని పెంచే అవకాశం ఉంది. అందుకని పాలు ఎక్కువ తాగద్దు. పెరుగు తినొచ్చు, మళ్ళీ పెరుగులో లాక్టోజ్ ఉండదు, పెరుగులో కెసిన్ అని ప్రోటీన్ ఉంటుంది. సో పెరుగు తినొచ్చు, చల్ల తాగొచ్చు, కానీ పాలు తాగద్దు. సో మరి టీ కాఫీ ఎట్లా అంటే టీ కాఫీ తాగొచ్చు, కానీ మీరు సగం పాలు సగం వాటర్ వేసి అట్లా తాగండి. లేదంటే గ్రీన్ టీ అని ఉంటుంది, దాంట్లో అసలు పాలే ఉండవు. సో గ్రీన్ టీ తాగండి అట్లా. కానీ చిక్కటి పాలు రోజు 5-6 సార్లు టీ తాగితే ఖచ్చితంగా షుగర్ పెరుగుతుంది. సో పాలు తక్కువ, నీళ్ళు ఎక్కువ కలపండి. ఈ బూస్ట్, హార్లిక్స్, బోర్నవిటా అసలు తాగనే తాగకూడదు, దాంట్లో చాలా షుగర్ ఉంటుంది. సో ఇప్పుడు నాన్ వెజ్లో ఏం తినచ్చు? మామూలుగా నాన్ వెజ్ ఏది కూడా షుగర్ని పెంచదు. చికెన్, ఫిష్, మటన్ ఇవేవి కూడా షుగర్ని పెంచవు. నాన్ వెజ్లో షుగర్ ఉండదు. కానీ మటన్ తోటి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. మామూలు meat, red meat, white meat అని ఉంటుంది. అంటే రెడ్ కనబడే మీట్ తినకూడదు. ఈ మటను, బీఫ్ ఇవి తినకూడదు. ఇవి కొలెస్ట్రాల్ పెంచుతాయి, షుగర్ని పెంచవు. కానీ చికెన్, ఫిష్ వారానికి 1-2 సార్లు తినచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు. ఎగ్స్ అసలు ప్రతి పూట ఎగ్స్ తినాలి. ఎగ్స్లో కోడిగుడ్లలో అసలు షుగర్ ఉండనే ఉండదు. సో ప్రతి పూట 2-3 కోడిగుడ్లు ఉడకబెట్టి లోపల ఎల్లో మటుకు తీసేయాలి, పచ్చడి తీసేయాలి. ఎందుకంటే దాంట్లో కొలెస్ట్రాల్ ఉంటుంది. కొలెస్ట్రాల్ కూడా ప్రమాదకరం మనకి. అందుకని ప్రతి పూట 2-3 కోడిగుడ్లు ఉడకబెట్టి తినచ్చు. ప్లస్ నూనె వాడాలి. ఏ నూనె అయినా ఎక్కువ వాడొద్దు. ఉన్న వాటిలో ఆలివ్ ఆయిల్ కొంచెం బెటర్. ఆలివ్ ఆయిల్ అని ఉంటుంది, కానీ కొంచెం కాస్ట్లీ ఉంటుంది. ఆలివ్ ఆయిల్ వాడచ్చు, లేదంటే మామూలు సన్ఫ్లవర్ ఆయిల్, పల్లి ఆయిల్ ఏవైనా వాడచ్చు, కానీ ఎక్కువ వాడద్దు. ప్లస్ సన్ఫ్లవర్ ఆయిల్ వాడే వాళ్ళు ఏం చేయాలి? కొన్ని వంటలు పల్లి నూనెతో చేయాలి, కొన్ని వంటలు సన్ఫ్లవర్ ఆయిల్ తోటి వాడాలి. ఒకటే రకం నూనె వాడకూడదు. అవి కూడా ఎక్కువ వాడద్దు. నూనెలో వేపడం అట్లాంటివి చేయకూడదు. సో ఇది బేసిక్గా ఐడియా. ఏదైనా ఫుడ్ మీకు డౌట్ వచ్చింది అనుకో, ఇది అసలు తినచ్చా తినకూడదని డౌట్ వస్తే మన గూగుల్ లోపల గ్లైసిమిక్ ఇండెక్స్ అని ఉంటుంది. ప్రతి ఫుడ్కి గ్లైసిమిక్ ఇండెక్స్. గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే మనం ఏదైనా ఒక ఆహారం తింటే అది ఎంత షుగర్ని పెంచుతుంది అనే దానికి అది ఒక నెంబర్. సో మీకు ఏ ఆహారం మీద చదువుకున్న వాళ్ళు గూగుల్ లోపల గ్లైసిమిక్ ఇండెక్స్ ఆఫ్ ఇది అని కొడితే మీకు వస్తుంది. గ్లైసిమిక్ ఇండెక్స్ 35 కంటే తక్కువ ఉంటే ఎంతైనా తినచ్చు. 35 నుంచి 55 ఉంటే కొంచెం తినచ్చు, బాగా తినకూడదు. 55 పైన ఉన్నవి తినకూడదు.
ఫర్ ఎగ్జాంపుల్ అన్నం ఉందనుకోండి, గ్లైసెమిక్ ఇండెక్స్ 90 ఉంటుంది. అదే గోధుమలు ఉంటే 60 ఉంటుంది. అదే కీర దోసకాయ ఉందనుకోండి, 35 ఉంటుంది. ప్లస్ షుగర్ పేషెంట్లు ఏం చేయాలంటే, ఇప్పుడు షుగర్ పేషెంట్లు ఒకటేసారి ఎక్కువ తిన్నదనుకోండి, అది షుగర్ పెరుగుతుంది, బాడీ తగ్గించలేదు, ప్రాబ్లం అవుతుంది. మామూలుగా మన విలేజెస్లో చాలామంది ఒక మిస్టేక్ చేస్తారు. ఏంటంటే మధ్యాహ్నం 12ంటికి తింటారు, మళ్ళీ నైట్ 8ంటికో 9ంటికో తింటారు. ఇది షుగర్ పేషెంట్స్ అంటే చేయకూడదు. షుగర్ పేషెంట్లు కొంచెం కొంచెము 4-5 సార్లు తినాలి. అంటే పొద్దున్న 8ంటికి తినాలి, 1ంటికి తినాలి, 5కి తినాలి, మళ్ళీ నైట్ తినాలి. కొంచెం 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 తింటే ఎట్లాగో కొంచెమే షుగర్ పెరుగుతుంది, ప్రాబ్లం ఉండదు. ఇంకోటి ఏం చేయాలి, తెలివిగా తినాలి. తెలివిగా తిన్నామంటే ఏంటి, ఇప్పుడు అన్నం తింటే పెరుగుతుంది, గోధుమలు తిన్నా కూడా కొంచెం పెరుగుద్ది. సో దాని ముందు సలాడ్స్ తినాలి. సలాడ్స్ అంటే పచ్చి కీర, పచ్చి క్యారెట్, పచ్చి కూరగాయలు, ఒక కీర క్యారెట్ తిని 2-3 బాయిల్డ్ ఎగ్స్ తిని తర్వాత మీరు తినేది తింటే ఏమవుతుందంటే, ఒకటి ఆ క్యారెట్ అవి తినడం వల్ల, పచ్చి కీర తినడం వల్ల వాళ్ళ ఫైబర్ ఉంటుంది కాబట్టి షుగర్ అనేది స్లోగా కలుస్తుంది రక్తంలో. ప్లస్ మీరు అవి తింటే తర్వాత ఎక్కువ తినలేరు. కీరా, క్యారెట్, ఎగ్స్ తింటే తర్వాత ఎక్కువ తినలేము, కొంచెమే తింటాం, కడుపు నిండిపోతుంది. ప్రతి పూట ఇట్లనే చేయాలి. 10-15 నిమిషాలు నడిస్తే అది తిన్న తర్వాత షుగర్ ఉంటుంది కదా, అది ఎక్కువ పెరగదు. అట్లా కాకుండా డైలీ సార్ చెప్పినట్టు మార్నింగ్, ఈవినింగ్ ఎప్పుడు వీలైతే అప్పుడు ఖచ్చితంగా ఎక్సర్సైజ్ చేయాలి. ప్లస్ ఆల్కహాల్ తాగచ్చా లేదా? ఆల్కహాల్ అనేది చెడ్డది, అసలే తాగకూడదు, అసలే తాగద్దు. కానీ ఇక తప్పదు, ఏదో ఫంక్షన్స్లో వాళ్ళు వీళ్ళు ఆఫర్ చేస్తారు, చుట్టాలు వచ్చినప్పుడు తాగ తప్పదంటే మామూలుగా ఈ బీరు, బ్రీజరు, కళ్ళు ఇవైతే అస్సలు తాగకూడదు. వీటిలో చాలా షుగర్ ఉంటుంది. కళ్ళు, బీరు, బ్రీజర్ అసలే తాగదు. ఇక తప్పదు సోషల్గా తాగాలి అంటే ఒక 60 ml whisky కానీ బ్రాండీ కానీ తాగొచ్చు. దాంట్లో మళ్ళీ సోడాలు, కూల్ డ్రింక్స్ కలపకూడదు, ఓన్లీ వాటరే కలపచ్చు. అది కూడా ఎప్పుడో ఒకసారి తప్పదన్నప్పుడు. స్మోకింగ్ అనేది అసలే చేయకూడదు. చాలామందికి, మన లేడీస్కి చాలామంది టొబాకో చూయింగ్ అలవాటు ఉంది, అది కూడా అసలే చేయకూడదు. ఆల్రెడీ షుగర్ ఉన్న వాళ్ళకి హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ ఎక్కువ ఉంటుంది. సో స్మోకింగ్ చేసినా, జర్దా బుక్కినా ఇంకా ఎక్కువ పెరిగిపోతుంది, హార్ట్ అటాక్ వచ్చే ఛాన్స్, వాతం వచ్చే ఛాన్స్ పెరిగిపోతుంది.